అనురాగ్ రెస్టారెంట్ ఓనర్ కేదార్కి కాల్ చేసి ఇస్తే తాను మాట్లాడతానని రిసెప్షనిస్టుతో చెప్పింది నీరజ. కానీ తమ బాస్కి కాల్ చేసే రైట్ తమకు లేదని చెప్పింది రిసెప్షనిస్ట్. దాంతో నీరజ ఏదో ఆలోచిస్తూ నుంచుంది. ఒకవేళ మా బాస్ మీకు తెలిసినట్లయితే ఆయనకు మీరే కాల్ చేసి మాతో ఒక్క మాట చెప్పించండి చాలు, మేము మీకోసం ప్రైవేట్ రూమ్ బుక్ చేస్తాము అని చెప్పింది రిసెప్షనిస్ట్. నీరజ వెంటనే తన ఫోన్లోని కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ చేసింది. కేదార్తో నీరజకి పరిచయం లేనప్పటికీ హైదరాబాద్లోని ఇంపార్టెంట్ పర్సన్స్ కాంటాక్ట్స్ని ముందు జాగ్రత్తగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆమెకు ఇచ్చారు. అందుకే ఆమె కేదార్కి వెంటనే కాల్ చేయగలిగింది. కానీ మీరు కాల్ చేస్తున్న నంబర్ బిజీగా ఉంది అని రికార్డెడ్ వాయిస్ మెసేజ్ వినిపించడంతో నీరజ డిసప్పాయింటెడ్గా ఫీల్ అయింది. కేదార్ హైదరాబాద్ సిటీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సన్ అయ్యుండొచ్చు, కానీ నీరజ జోషి కాల్ చేసినా అటెండ్ చెయ్యలేదంటే అతనికెంత ధైర్యం అన్నాడు భార్గవ్. దానికి ఏమో అన్నట్టుగా భుజాలు ఎగరేశాడు తన్మయ్. మీ బాస్ కాల్ అటెండ్ చేయడం లేదు అని రిసెప్షనిస్ట్తో చెప్పింది Neeraja. Oh, then I'm really sorry ma'am, మా బాస్ ఆర్డర్ లేనిదే మేము ఆ ప్రైవేట్ రూమ్ మీకు ఇవ్వలేము అని చెప్పింది రిసెప్షనిస్ట్. దాంతో అక్కడున్న అందరూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. వేరే రెస్టారెంట్కి వెళ్దామా అని అడిగాడు చేతన్. ఆల్రెడీ చాలా లేట్ అయింది, మనం చాలామంది ఉన్నాము, ఎక్కడికి వెళ్తాం అని చిరాగ్గా అన్నాడు ఒక స్టూడెంట్. వాళ్ళ మాటలు విన్న రిసెప్షనిస్ట్ నీరజ వైపు చూస్తూ, మేడం, థర్డ్ ఫ్లోర్లో ఆర్డినరీ ప్రైవేట్ రూమ్స్ చాలానే ఉన్నాయి, మీరు కావాలంటే వాటిని బుక్ చేసుకోవచ్చు, అవి అన్నీ పక్కపక్కనే ఉంటాయి అని చెప్పింది. అవన్నీ సెపరేట్గా ఉన్నాయంటే మాకవసరం లేదు, మేమందరం కలిసి డిన్నర్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం అని చిరాగ్గా చెప్పాడు తన్మయ్. నీరజ ఏం మాట్లాడకుండా తన ఫోన్ తీసుకుని అక్కడి నుండి కదిలింది. అది చూసి అక్కడున్న స్టూడెంట్స్ అందరూ డిసప్పాయింట్గా ఫీల్ అయ్యారు. నీరజ కూడా మనకి హెల్ప్ చేయలేకపోతుంది అంటే మనం ఈరోజు ఇక్కడ డిన్నర్ చేయలేం అని అనుకున్నారు. వీళ్ళందరి ముందు నా పరువు పోయింది మనసులోనే చిరాగ్గా అనుకున్న తన్మయ్ ఏం చేయాలో అర్థం కాక కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తచ్చాడుతూ ఉన్నాడు. అక్కడున్న స్టూడెంట్స్లో కొంతమంది తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. ఇంతలో ఈ కార్డుతో మీరు లార్జెస్ట్ ప్రైవేట్ రూమ్ని బుక్ చేయగలరేమో చూడండి అని ఫ్రంట్ డెస్క్ దగ్గర ఒక వ్యక్తి అడగ్గానే అక్కడున్న అందరూ తల తిప్పి అటువైపు చూశారు. అక్కడ సాగర్ తన ప్రీమియం మెంబర్షిప్ కార్డ్ని రిసెప్షనిస్ట్ చేతికి ఇస్తూ కనిపించాడు. అది చూసిన తన్మయ్ ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. వెంటనే తేరుకొని, అసలు ఈ సాగర్ ఏం చేస్తున్నాడు?
తన బస్ పాస్ తీసుకొచ్చి మన పరువు తీస్తున్నాడా? దానితో మనకోసం ప్రైవేట్ రూమ్ బుక్ చేస్తానని కూడా బిల్డప్ ఇస్తున్నాడా అని అన్నాడు. వాడి రెస్టారెంట్లోనే ఎప్పుడూ అడుగుపెట్టి ఉండడు బ్రో, వాడికంత సీన్ లేదు, అది నిజంగానే బస్ పాస్ అయి ఉంటుంది అన్నాడు అతని పక్కనే ఉన్న చేతన్. దూరంగా నుంచొని ఉన్న నీరజ కూడా సాగర్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు సాగర్ దగ్గరికి వచ్చిన తన్మయ్, నీ ఆధార్ కార్డ్ బస్ పాస్లు ఇచ్చి మన అకాడమీని అవమానించకు అని పొగరుగా అన్నాడు. ఆ మాటకు సాగర్ కూల్గా చూసి, అయితే ఏం చేద్దాం, ఇప్పుడు అందరం ఇదే హాల్లో ఈడియట్స్లా తెల్లారే వరకు నిలబడి ఉందామా అని అడిగాడు. ఆ మాటలు వినగానే తన్మయ్కి ఒళ్ళు మండిపోయింది. దాంతో అతను ఎగతాళిగా నవ్వుతూ, అంటే నీలాంటి ఇల్లరికపు అల్లుడు కూడా ఇక్కడి ప్రైవేట్ రూమ్ని ఎఫోర్డ్ చేయగలడని అనుకుంటున్నావా అని అడిగాడు. చేయగలనో లేదో కొద్దిసేపట్లో మీకే తెలుస్తుంది అన్నాడు సాగర్. ఇప్పటివరకు చేసిన ఎక్స్ట్రాలు చాలు, ముందు నువ్విక్కడ్నుంచి బయటకు వెళ్ళు అని చిరాగ్గా అన్నాడు చేతన్. రోజూ అందరూ అతన్ని చూసి నవ్వితే గాని ఈ సాగర్కి నిద్ర పట్టదనుకుంటా, అందుకే ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు అని గట్టిగా నవ్వాడు భార్గవ్. వాళ్ళందరి మాటలు వింటున్న సాగర్, నేనిక్కడ ప్రైవేట్ రూమ్ని బుక్ చేయలేనని మీరెందుకు అనుకుంటున్నారు అని అడిగాడు. ఎందుకో నీకు తెలీదా, లేక తెలిసే జోక్ చేస్తున్నావా? ఇక్కడ ప్రైవేట్ రూమ్ బుక్ చేయడానికి డబ్బులు ఉంటే సరిపోదు, సొసైటీలో ఐడెంటిటీ కూడా ఉండాలి అన్నాడు తన్మయ్. వీడికున్న ఐడెంటిటీతో కనీసం హోటల్లో అడుగు పెట్టడానికి కూడా పనికిరాడు నవ్వుతూ అన్నాడు భార్గవ్. అక్కడున్న వాళ్ళందరూ హైదరాబాద్ సిటీకి చెందిన వాళ్లే కావడంతో ఆ రెస్టారెంట్కి వచ్చారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ప్రైవేట్ రూమ్స్ బుక్ చేయలేదు. దానికి వాళ్ళ స్టేటస్ సరిపోదని అందరికీ తెలుసు. అందుకే ఇప్పుడు సాగర్ ఆ రూమ్ని బుక్ చేస్తానంటే ఎవరికీ నమ్మబుద్ధి కావట్లేదు. సరే, నీ పరువు నువ్వే తీసుకుంటానంటే మేమెందుకు కాదంటాం? నీ కార్డు ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆ రిసెప్షనిస్టే స్వయంగా అందరికీ చెప్తుంది. ఒక నిమిషం వెయిట్ చేయి అని నవ్వుతూ అన్నాడు తన్మయ్. కానీ అప్పటికే ఆ కార్డ్ చేతిలో పట్టుకున్న రిసెప్షనిస్ట్ చేతులు చిన్నగా వణుకుతున్నాయి. ఆమెకు తాను చూస్తుంది నిజమో అబద్ధమో అర్థం కాలేదు. ఎందుకంటే అది ఆ హోటల్లో అత్యంత ముఖ్యమైన వ్యక్తులకు మాత్రమే ఇచ్చే సుప్రీం కార్డ్. దాంతో ఆమె తడబడుతూనే, ఇది నిజంగానే ప్రీమియం మెంబర్షిప్ కార్డ్ అని పక్కనే ఉన్న తన కొలీగ్తో చిన్నగా చెప్పింది. అది విని ఆ స్టాఫ్ మెంబర్ ఆశ్చర్యపోతూ, ఏది ఒకసారి ఆ కార్డు ఇటివ్వు అని అడుగుతూనే ఆమె చేతిలో ఉన్న కార్డ్ తీసుకుంది. దాన్ని చూస్తూ ఉండగానే ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఈ సుప్రీం కార్డ్ హైదరాబాద్లో టాప్ ఫైవ్ పీపుల్స్ దగ్గరే ఉంటుందని కేదార్ గారు ఒకసారి చెప్పారు అని గుర్తు చేసుకుంటూ చెప్పింది. దాంతో రిసెప్షనిస్ట్ నమ్మలేకపోతూ, ఈ కార్డ్స్ నకిలీ అయ్యే ఛాన్స్ ఉందా అని అడిగింది. ఆ కార్డ్ని స్కాన్ చేసి లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది స్టాఫ్ మెంబర్.
దాంతో రిసెప్షనిస్ట్ సాగర్ వైపు షాకింగ్గా చూస్తూ, సార్, ఈ కార్డ్ నిజంగా మీదేనా అని అడిగింది. ఎందుకలా అడుగుతున్నారు? ఏదైనా తప్పుగా ఉందా? దీన్ని నాకు కేదారిచ్చాడు. చూసుకోకుండా తప్పు కార్డుగాని ఇచ్చేశాడా ఏంటి అని అనుమానంగా అడిగాడు సాగర్. ఆ మాట వినగానే అక్కడున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా అలర్ట్ అవుతూ సాగర్ ముందు నిలబడి సెల్యూట్ చేశారు. సారీ సార్, మీ దగ్గర మా హోటల్ సుప్రీం కార్డు ఉందని మాకు తెలీదు. ఇంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు మమ్మల్ని క్షమించండి అని భయంగా చెప్పింది రిసెప్షనిస్ట్. అది చూసి అక్కడున్న స్టూడెంట్స్ అందరూ షాక్తో నోరు తెరిచారు. ఈ సాగర్కి ఆ కార్డ్ ఎలా వచ్చింది? ఒకవేళ ముక్తా ఫ్యామిలీ దగ్గర నుండి కొట్టేశాడా అని అనుమానంగా అన్నాడు భార్గవ్. నీకేమన్నా పిచ్చి పట్టిందా? అది సుప్రీం కార్డ్ అని రిసెప్షన్ చెప్పింది వినిపించలేదా? అలాంటి కార్డ్ ముక్తా ఫ్యామిలీ దగ్గర కూడా ఉండే ఛాన్స్ లేదు అన్నాడు చేతన్. మరైతే వీడికి కార్డు ఎక్కడ్నుంచొచ్చినట్టు అని అడిగాడు భార్గవ్. అతన్నే అడిగి తెలుసుకుందాం అంటూ చేతన్ వెంటనే సాగర్ దగ్గరికి వెళ్ళి, సాగర్, నీకీ కార్డ్ అని అతను అడగబోయే లోపే, ఇప్పుడైనా మమ్మల్ని ప్రైవేట్ రూంలోకి అలౌ చేస్తారా అని అక్కడున్న స్టాఫ్ని అడిగాడు సాగర్. తప్పకుండా సార్, ఇటు రండి అంటూ అక్కడున్న స్టూడెంట్స్ అందర్నీ చూస్తూ చెప్పింది స్టాఫ్ మెంబర్. స్టూడెంట్స్ అందరూ ఆమెను అనుసరిస్తూ ప్రైవేట్ రూమ్కి వెళ్లారు. పైకి వెళ్ళిన తర్వాత స్టాఫ్ మెంబర్ తన చేతిలోని కార్డును సాగర్కిస్తూ, సార్, మీ కార్డ్ తీసుకోండి, I wish you a pleasant meal అని విష్ చేసి గది నుంచి వెళ్ళిపోయింది. స్టూడెంట్స్ అందరూ వెళ్ళి కూర్చున్న తర్వాత తన్మయ్ నవ్వుతూ, సాగర్, నిజంగా నీకు ఇంత అదృష్టం ఎక్కడ్నుంచొచ్చిందో నాకు తెలియడం లేదు. నీలాంటి వాడికి అన్నీ భలే కలిసొస్తున్నాయి అని వ్యంగ్యంగా వెక్కిరించాడు. ఆ మాట విని స్టూడెంట్స్ అందరూ మళ్ళీ చిన్నగా నవ్వుకున్నారు. తన్మయ్ మాటల్లో అర్థం ఉందని, సాగర్ లాంటి ఇల్లరికపు అల్లుడికి అంత ముఖ్యమైన సుప్రీం కార్డు కరెక్ట్ వేలో దొరకడం సాధ్యం కాదని, అది అతనికి బై లక్ దొరికిందని అనుకుంటూ ఉన్నారు అందరూ. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.